మనం ప్రతిరోజు వాడుతున్న వంట నూనెలు నిజంగా మన ఆరోగ్యానికి మేలు చేస్తున్నాయా? ఈ సమస్యను మనం 5 ఈజీ స్టెప్స్తో సులభంగా సాల్వ్ చేద్దాం. అది ఎలాగో చూద్దామా? నిజమైన సమస్యను గుర్తించండి. ముందుగా మీ వంట నూనె సహజమైనదేనా? వాసన చూడండి, రంగు చూడండి. తయారీ ప్రక్రియ చూపించే బ్రాండ్స్ను మాత్రమే నమ్మడం ఎంతో మంచిది. నూనె ఎక్కడ ఎలా తయారవుతుందో తెలుసుకోండి. ఎద్దుగానుగ నూనెలు బాగా నెమ్మదిగా వేడి లేకుండా తీయడం వలన నూనెలో అసలైన పోషకాలన్నీ కూడా అలాగే ఉంటాయి. తయారీ విధానం అన్నది చాలా ముఖ్యం. స్టెప్ 3, నమ్మదగిన వనరులు మాత్రమే ఎంచుకోండి. ఎప్పుడూ తయారీ ప్రక్రియ విధానాన్ని స్పష్టంగా చూపించే వారి నుంచి మాత్రమే కొనుగోలు చేయడం మంచిది. సంజీవనిలో సాంప్రదాయ పద్ధతిలో మా గానుగ ఎప్పుడూ సందర్శించవచ్చు. స్టెప్ 4, ఇది అలవాటుగా మార్చుకోండి. ఒక్కసారి మాత్రం వాడితే సరిపోదు. నాణ్యమైన వంట నూనెను ప్రతిరోజు వాడాలి. వంటకాల్లో, చర్మ సంరక్షణలో వాడచ్చు. స్టెప్ 5, ఈరోజే మీ కుటుంబంతో కలిసి ఆరోగ్య ప్రయాణం ప్రారంభించండి. మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. వాళ్ళు కూడా నిజమైన రుచి, ఆరోగ్యాన్ని పొందుతారు. మరిన్ని వివరాల కోసం, అవగాహన కోసం సంజీవని న్యాచురల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో నిజమైన ఆరోగ్యాన్ని తీసుకురావాలనుకుంటే ఎద్దుగానుగ నూనెను మాత్రమే వాడండి.